హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను తణుకులో ఉన్నాను. తణుకులో ఉన్నటువంటి ఓల్డ్ లెజెండరీ హోటల్కి అయితే ఈరోజు మనం రావడం జరిగింది. అదే శ్రీ శంకర్ విలాస్. తణుకు వాళ్ళకి శంకర్ విలాస్లో టిఫిన్ అంటే ఒక ఎమోషన్ అనమాట. గత యాభై ఏళ్ళుగా తణుకులో అందరి ఆదరాభిమానాలు సంపాదించింది ఈ శంకర్ విలాస్. మరి ఆ శంకర్ విలాస్లో మనం కూడా టిఫిన్ టేస్ట్ చేసి వద్దాం రండి. తెలుసుకుందాం. నమస్కారం సార్, ఏం పేరు సార్ మీ పేరు?
నమస్కారం సార్. నా పేరు శంకర్ అండి.
శంకర్ గారు. మీ పేరు ఇది హోటల్ ఏం కూడా?
అన్న హోటల్ పేరు నా పేరు ఒకటేనండి. ముందు హోటల్ పెట్టారు, ఆ తర్వాత నాకు పెట్టారండి పేరు.
అవునా, ఓకే అండి, ఓకే. అసలు ఏంటండి జర్నీ ఎప్పటి నుంచి, అంటే గత యాభై ఏళ్ళుగా ఉందంటున్నారు, అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరు ప్రారంభించారు, ఏంటి జర్నీ ఏంటి అసలు శంకర్ విలాస్ది?
అవునండి. పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నాన్నగారు స్థాపించారండి ఇది.
ఓకే అండి.
అప్పటి నుంచి ఆయన కష్టపడి దీన్ని స్థాపించి దాన్ని నిలబెట్టారు. ఆ తర్వాత మా అన్నయ్య గారు నేను కలిసి దీన్ని ఇలా ముందుకు లాక్కొచ్చాం. ఇప్పుడు నేను ఒక్కడే నడుపుతున్నాను. దురదృష్టవశాత్తు మన కరోనా అన్నయ్య గారు కాలం చేశారు.
అయ్యో.
ఇప్పుడు నేను ఒంటరిగా నా ఫ్రెండ్ నా స్నేహితుల సాయంతో ఇది జర్నీ చేస్తామండి. గత యాభై సంవత్సరాల నుంచి మాకు కస్టమర్లు రెగ్యులర్ కస్టమర్లు తప్ప బయట కస్టమర్లు తక్కువ. అందరూ వాళ్ళే, కుటుంబీకులు, తాతలు, మనవలు, వాళ్ళు మొత్తం అందరూ వాళ్ళేనండి.
జనరేషన్స్ రిపీట్ అవుతున్నాయి.
జనరేషన్ రిపీట్ అవుతూ ఉంటాయండి.
ఓకే అండి, ఓకే.
అదే జనరేషన్ రిపీట్ అవుతూ ఉంటుంది మాకు. ఎవరు మమ్మల్ని చాలా ఆప్యాయంగా చూస్తారు మా కస్టమర్లు అందరూ మమ్మల్ని. మేము వాళ్ళు అలాగే చూసుకుంటాం. మా దగ్గర ఉండే స్పెషల్ అంటే ఏముండవంటే వచ్చే వాళ్ళకి మాత్రం శుభ్రంగా ఇవ్వడం మాకు అలవాటు. అది అంత మించి ఏం ఏం లేదండి సంక్రాంతి స్పెషాలిటీ అంటే.
కానీ ఇక్కడ టిఫిన్ సంగతి మాత్రం ఒక ఎమోషన్ ఉంది. శంకర్ విలాస్లో ఒక ఇడ్లీ, కారపొడి ఆ ఇడ్లీ కానివ్వండి, లేకపోతే పెసరట్టు ఉప్మానే కానివ్వండి, అది ఇది అదేని కాదు, ప్రతి ఒక్కటి కూడా చాలా క్వాలిటీగా ఉండి చాలా మంచి, చాలా బాగుంటుంది, ఇంట్లో కంటే కూడా బాగుంటుంది అనే ఒక పేరైతే మాత్రం వచ్చింది.
అవునండి, అవునండి, అది మా కస్టమర్ల అభిమానం అండి. మేము దాంట్లో కల్తీ చేయడం కానీ ఏం కానీ చేయమండి. మేము శుభ్రంగా ఎలా ఉన్నదో అలాగే ఇస్తాం మేము. దానివల్ల కస్టమర్లకి నచ్చి మా దగ్గరికి వస్తున్నారు తప్ప అంత మించి ఏమి మా దగ్గర స్పెషల్స్ అంటూ ఏమి లేదు.
మెయిన్ కల్తీ అంటే ఉండదండి మా దగ్గర,
మీ ట్రీట్మెంటే స్పెషల్. అంటే వచ్చిన కస్టమర్ని రిసీవ్ చేసుకోవడం దగ్గర.
అంతేనండి. మాకు అందరం ఇంకా ఆప్యాయత అండి. అందరూ వాళ్ళందరూ వేరు వేరు కులాలని అందరూ బావ, అన్నయ్య, మావయ్య ఇలా అలా అందరూ మీరు పిలుచుకుంటూ ఉంటామండి మా అందరూ. అలా యాభై సంవత్సరాల నుంచి అలవాటు అండి మా అందరు కాదు.
మీ ఫాదర్ దగ్గర నుంచి ఇంకా అలా అలవాటు అయిపోయింది.
నాన్నగారి దగ్గర నుంచి అండి. మీకు ఆర్ట్స్ కాలేజ్ మన Tanuku S V M arts college open అయినప్పటి నుంచి ఈ హోటల్ ఉందండి. అప్పటి నుంచి ఇందులో రాజకీయాలు కానీ స్టూడెంట్ ఫెడరేషన్ కానీ అన్నీ ఇక్కడి నుంచి మొదలైనండి. అయ్యే కుర్చీలు, అయ్యే బల్లలు, యాభై సంవత్సరాల నుంచి అయ్యే కుర్చీలు అండి, అయ్యే బల్లలు.
అవునవును. అయ్యే కూర్చో.
దీనికి ఎంతోమంది అభిమానులు ఉన్నారండి. అందరూ వస్తారు, కలుసుకుంటారు. ఇక్కడ గెట్ టుగెదర్ పార్టీలు జరుగుతూ ఉంటాయి. అది మా అదృష్టంగా ఫీల్ అవుతాం మేము, మా కస్టమర్లతో మాకు.
ఓకే అండి, వెరీ గుడ్, వెరీ. ఇంతకుముందు వేరే చో ఇంకో చోట ఉండేది అనుకుంటా.
ఇన్నాళ్ళు పూర్వం రోడ్డు మీద ఉండేదండి, కొంచెం ఇబ్బంది వల్ల సొంతలోకి వచ్చేసాం. ఇక్కడికి వచ్చి సంవత్సరంన్నర అయిందండి మాది.
ఓకే అండి, ఓకే.
హై స్కూల్ తిన్నాక, బాయ్స్ హై స్కూల్ తిన్నాక రోడ్లోకి వచ్చామండి. మొదటిదాకా రోడ్డు మీద ఉండేది.
ఏరియా పేరేంటండి ఇది ఇప్పుడున్న హోటల్?
మన బాయ్స్ హై స్కూల్ ఎదురుకున్న రోడ్డు అండి ఇది.
ఎదురుగుండా రోడ్ లోపలికి.
అవును,
ఓకే అండి, ఓకే. తంగిరాల వీధా ఏదో ఉంది.
తంగిరాల వారి వీధి అండి ఇది.
ఓకే అండి, ఓకే. చీటికి నేను చిన్న పూరిపాకు లాంటిది కూడా వేశారు నీట్గా.
అది ఫ్యామిలీస్ కోసం ప్రత్యేకంగా ఇవ్వాలని చెప్పి వేసామండి. అది నాన్నగారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు, ఫ్యామిలీస్ని జాగ్రత్త చూసుకోవాలా ఏం చెప్పేవారు.
ఓకే అండి, ఓకే.
దానికోసం ప్రత్యేకంగా ఫ్యామిలీస్ కోసం పాకేసి దాంటిగా దాంట్లో ఓన్లీ ఫర్ ఫ్యామిలీస్ మాత్రం పెట్టామండి
బాగుందండి, అది కూడా నీట్గా ఉంది. కానీ మీ దగ్గర చట్నీలు కూడా చాలా ఎక్కువ అంట కదా?
మేము.
అంటే జనరల్గా హోటల్స్లో ఒకటి రెండు చట్నీలు ఉంటాయి, ఐదు రకాలు.
అవునండి, ఐదు రకాల చట్నీలు ఇస్తాం సార్ మేము.
ఏమేమి రకాల చట్నీలు ఉంటాయండి?
కొబ్బరి చట్నీ సార్, పెరుగు చట్నీ, అల్లం చట్నీ, నిమ్మకాయ చట్నీ, శనగపిండి చట్నీ.
వావ్.
నాకు అరవై ఒకటి. అప్పటి నుంచి కూడా ఈ భాను గారిని అన్నయ్య అని మనం రావడం, టిఫిన్ చేయడం, వెళ్ళడం, ఇప్పటికీ కూడా అలాగే కంటిన్యూస్గా పిల్లల కూడా. అంటే చెప్పడం అంటే బాధ వస్తుంది, ఆయన లేరు కాబట్టి. చాలా విలువైన హోటల్ ఈ ఏరియాకి. తణుకు పరిసర గ్రామాల్లో ఇంత గొప్ప హోటల్ ఎక్కడ ఉండదు. టిఫిన్ కానీ ఏదైనా చక్కగా ఇంట్లో ఇంట్లో కూడా వండుకోలేము, ఆ రకంగా ఉంటుంది.
శంకర విలాస్ గురించి నాకు ఇరవై సంవత్సరాలు పెట్టి అనుబంధం అండి. ఇరవై సంవత్సరాలు పెట్టి కూడా రెండు చోట్ల మారింది, మూడో చో మూడో చోట అనేది. టిఫిన్కి, శుభ్రతకి, అన్నిటికి నెంబర్ వన్ అండి. తణుకు టౌన్లో కల్లా శంకర విలాస్ అంత టిఫిన్ ఎక్కడ దొరకదు. నేను తిరిగిన చోటలో కల్లా ఇక్కడే నాకు టిఫిన్ నచ్చింది. ప్రతి ఎప్పుడు డైలీగా వస్తాను శంకర విలాస్కి నేను.
నా చిన్నప్పటి నుంచి ఈ శంకర్ విలాస్ గురించి చూస్తున్నాను. మా నాన్నగారితో వచ్చేవాడిని చిన్నప్పుడు. అప్పట్లో ఈ వ్యవస్థాపకులు భాను గారు సమక్షంలో జరిగేది. అప్పట్లో నేను ఏవైతే శుచి శుభ్రతతో ఉన్నది ఎలాగైతే చూశానో ఇప్పటి వరకు కూడా అదే శుచి శుభ్రత. ముఖ్యంగా హోటల్కి కావాల్సిందే పరిశుభ్రత. ఈ రోజు వరకు కూడా టిఫిన్స్ మనకి ఇలాగే పరిశుభ్రంగా ఇవ్వడం జరుగుతుంది.
ముఖ్యంగా అదే కాక నేటి ఆధునిక కాలంలో టిఫిన్స్ అనేసరికి మొత్తం అన్నీ మారిపోయినాయి, మన ట్రెండ్స్ అన్నీ కూడా మారిపోయినాయి. కానీ ఇక్కడికి వచ్చేసరికి చట్నీలు అన్నీ కూడా మన పాత పద్ధతుల్లోనే టిఫిన్లు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నేనైతే ఖచ్చితంగా ఈ శంకర్ విలాస్ని ఇప్పటికే కాదు, మా పిల్లలు కూడా మేము ఆదివారం వచ్చామంటే ఖచ్చితంగా మేము ఈ హోటల్లో వచ్చి చేస్తాం.
చాలా బావుందండి. యాక్చువల్‌గా ఇది మా నేటివ్ ప్లేసు. మాకు చిన్నప్పటి నుంచి హోటల్‌కి చాలా ఫేవరెట్ మేము. విజయవాడలో ఉంటాం ఇప్పుడు. ఈరోజు పనుండి ఇక్కడికొచ్చాము. పర్టిక్యులర్‌గా ఇక్కడ తినాలి అని ఆహ్, ఈ స్పెషల్స్ కోసం వచ్చాం. ఆహ్, ఇంకా ఇక్కడ పెరుగు చట్నీ, ఇంకా ఆహ్, వెరైటీ వెరైటీ చట్నీస్ అన్నీ చాలా టేస్టీగా ఉన్నాయి. ఏమాత్రం క్వాలిటీ తగ్గకుండా అలానే మెయింటైన్ చేస్తూ ఇంకా మమ్మల్ని సాటిస్ఫై చేశారు. వెరీ హ్యాపీ అండి ఇక్కడ తినడం.
వచ్చిన వాడు మరి పది పదిసార్లు రావాలని చెప్పి కోరుకుంటారు. ఎందుకంటే టిఫిన్ ఎంత బాగుంటుందో ఆ వ్యక్తి ఆ వ్యక్తులు చూపించే ప్రేమ కూడా అంత బాగుంటుందండి. ఆ విధంగా ఇక్కడ ఇక్కడ రావాలని కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా మరొకసారి రావాలి. వాళ్ళ రిసీవింగ్ కోసం కానివ్వండి, టిఫిన్ కోసం కానివ్వండి, ప్రతి మంది కూడా ప్రతి ఒక్క తణుకు రావాలంటే టిఫిన్ ఎక్కడ బాగుంటుందంటే శ్రీ శంకర విలాస్ అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రావడం జరుగుతుందండి. ఇక్కడ మా తణుకు చుట్టుపక్కల ప్రతి ఒక్క గత యాభై సంవత్సరాల నుంచి కూడానే మంచిగా ప్రతి ఒక్క కస్టమర్కి కేర్ తీసుకోవడంలో కానివ్వండి, వాళ్ళ క్వాలిటీ ఇవ్వడంలో కానివ్వండి, నీట్నెస్ కానివ్వండి, ఏమైనా ఇబ్బంది అయితే వెంటనే దాన్ని ఫుల్ఫిల్ చేస్తారండి. ఈ విధంగా కస్టమర్ని కస్టమర్లే దేవుళ్ళు అంటారు కాబట్టి, కస్టమర్లే దేవుళ్ళ కింద కొలుస్తారు కాబట్టి ఈరోజు ఎంతమంది కస్టమర్స్ యాభై సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ టిఫిన్ పెట్టినా ఎక్కడికి వెళ్ళకుండా ఈ ఈ శంకర విలాస్ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కస్టమర్లే దేవుళ్ళని నమ్మారు కాబట్టి ఆ కస్టమర్లే ఈరోజు ఆ నాన్నగారు లేనప్పటికీ ఆ యొక్క బ్రాండ్ అలాగే దాన్ని కొనసాగిస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి చిన్ని శంకర విలాస్ చిన్ని గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలిసి ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి మనసులో కోరుకుంటున్నానండి.
ప్రత్యేకంగా క్వాలిటీ కోసమే ఇక్కడికి వస్తాం, నేను వేరే దేనికి ఎక్కడికి వెళ్ళాం. ఎప్పుడైనా బయటకు వచ్చి తినాలంటే ఇక్కడ చాలా మంచి నీట్గా ఉంటుంది, శుచిగా ఉంటుంది, రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. యాక్చువల్లీ మాది నెయ్యి కంపెనీ అండి, నందగోకుల్ గీ అనేది మాది బ్రాండ్ అండి. మేము ఇంత క్వాలిటీ ఇస్తున్నాము, వీళ్ళు కూడా అంత క్వాలిటీ ఇస్తారు. సో చాలా బాగుంటుందండి. ఇక్కడ పెసరట్ ఉప్మా అంటే నాకు చాలా ఇష్టం. నేను వచ్చినప్పుడు పెసరట్ ఉప్మా తింటాను విత్ పెరుగు చట్నీ. పెరుగు చట్నీ ఇంక తణుకులో ఇంకెక్కడా దొరకదండి.
తణుకులో ఉన్నటువంటి శ్రీ శంకర్ విలాస్లో అదిరిపోయే టిఫిన్స్. ప్రజెంట్ అయితే మాత్రం రెండు రకాల టిఫిన్స్ అయితే తెప్పించుకున్నాను. ఇక్కడ బాగా స్పెషల్స్ అయినటువంటి కారప్పొడి ఇడ్లీ. ఈ కారప్పొడి ఇడ్లీ ఒకసారి చూస్తే మీకు ఇడ్లీ కూడా చాలా పెద్ద సైజులో ఉంటుంది ఇక్కడ. దాని మీద చక్కగా కారపొడి చల్లి మంచి స్వచ్ఛమైన వేడివేడి నెయ్యి కూడా వేసి ఇడ్లీని అయితే సర్వ్ చేస్తారు. ఇక టిఫిన్స్ అయితే మాత్రం మొత్తం ఏ టిఫిన్ అయినా అరిటాక్లోనే సర్వ్ చేస్తారు. ఈ శంకర్ విలాస్ స్పెషాలిటీ ఏంటంటే మనకి జనరల్గా ఏ హోటల్కి వెళ్ళినా రెండు లేదా మూడు రకాల చట్నీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. బట్ ఈ శంకర్ విలాస్లో మాత్రం దాదాపు ఐదు చట్నీలు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. చట్నీతో పాటు మళ్ళీ సాంబార్ కూడా ఇస్తారు. ఆ సాంబార్ కూడా చాలామంది ఫ్యాన్స్ అయితే ఇక్కడ ఉన్నారు. ఆ శంకర్ విలాస్ భాను గారు అంటే ఆయన ఇంటి, ఈ హోటల్ పేరు ఆయన ఇంటి పేరు కూడా గా కూడా మారిపోయింది. భాను గారు అనే ఒక ఆయన ఈ హోటల్ని యాభై ఏళ్ల క్రితం స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి కూడా కస్టమర్స్ ఎట్లా వస్తూ ఉంటారంటే జనరేషన్స్ వస్తుంటారు. అంటే గతంలో మా తాతయ్య గారు వచ్చారు, మా నాన్నగారు వచ్చారు, ఇప్పుడు మేము వస్తున్నాం అనే చెప్పే వాళ్ళే సంఖ్య ఇక్కడ ఎక్కువగా ఉంది. తణుకు తణుకు చుట్టుపక్కల ఏదైనా విలేజెస్ వాళ్ళు తణుకు పనిగా పని పని ఉండి వచ్చినా కూడా ఇక్కడ ఈ హోటల్కి వచ్చి టిఫిన్ చేసి వెళ్తుంటారనమాట. కిచెన్లోకి వెళ్ళి చూసాం, కిచెన్లో కుకింగ్ స్టైలు ఇవన్నీ కూడా చూసాం. చాలా నీట్గా అయితే ఉంది. చాలా అంటే క్వాలిటీగా ఇవ్వడమే కాదు, ఆ క్వాంటిటీ కూడా. అంటే జనరల్గా మనం మైసూర్ బజ్జీలు మిగతా చోట్ల చూస్తే కొంచెం చిన్న సైజులో ఉంటాయి, బట్ ఇక్కడ చాలా పెద్ద సైజులో ఉంటాయి. ఇడ్లీలు కూడా అలాగే ఉంటాయి, దోశలైనా పెసరట్టు అయినా ఏదైనా సరే ఒక చెయ్యి పెద్దదనమాట. అంటే కొంచెం పెద్దగా ఉండేటట్టే ఇక్కడ అంతా కూడా చేస్తారు. టిఫిన్స్ కూడా అట్లాగే రకరకాల టిఫిన్స్ ఉంటాయి. సుమారు ఉదయం పూటే దాదాపు ముప్పై రకాల టిఫిన్స్ అయితే మాత్రం ఈ శంకర్ విలాస్లో అవైలబుల్గా ఉన్నాయి. ప్రైసెస్ అయితే మాత్రం థర్టీ రూపీస్ నుంచి ఇడ్లీ అయితే థర్టీ రూపీస్, థర్టీ రూపీస్ నుంచి హయ్యెస్ట్ వచ్చి నాకు మసాలా మినపట్టు ఫిఫ్టీ రూపీస్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ, నెయ్యి కారపొడి ఇడ్లీ, నెయ్యి కారపొడి ఇడ్లీ అయితే ఫార్టీ ఫైవ్ రూపీస్, మినపట్టు మినపట్టు అయితే థర్టీ ఫైవ్, ఉల్లి మినపట్టు అయితే ఫార్టీ ఫైవ్, కారం దోశ ఫార్టీ ఫైవ్, పెసరట్టు ఫార్టీ, ఉల్లి పెసరట్టు ఫిఫ్టీ, ఉప్మా పెసరట్టు ఫిఫ్టీ, హైయెస్ట్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఉప్మా కూడా ఇక్కడ చాలా స్పెషల్. ఆ ఉప్మా కూడా మంచి ట్రెడిషనల్గా చాలా ఓల్డ్ ఓల్డ్ స్టైల్లోనే ఆ ఉప్మా కూడా ఉంటుంది. అరటికాయ బజ్జీలు ఉంటాయి, మైసూర్ బజ్జీలు ఉంటాయి, పెసర పునుకు, గారి, పెరుగు ఆవిడ, వెజ్ పలావ్ ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉదయం ఉంటాయి. అలాగే ఈవినింగ్ కూడా వీళ్ళ దగ్గర ఇంకొన్ని స్పెషల్స్ అయితే యాడ్ అవుతుంటాయి. కంటిన్యూగా అయితే ఈ శంకర్ విలాస్ అయితే హోటల్ అయితే ఉంటుందన్నమాట. ఇంతకుముందు వేరే ప్లేస్లో ఉండేది మెయిన్ రోడ్లోనే, ఇప్పుడు కూడా main road boys high school రోడ్లో ఆపోజిట్లో వల్లూరి వారి వీధి, ఆ వీధిలో కొంచెం లోపలికి వస్తే ఈ శ్రీ శంకర్ విలాస్ హోటల్ అయితే ఉందన్నమాట. ఇక్కడ బాగా స్పెషల్ చట్నీ ఏంటంటే ఈ పెరుగు చట్నీ అనమాట. కొబ్బరి చట్నీనే పెరుగుతో, అంటే మనకి వాటర్తో మిక్స్ చేయకుండా పెరుగుతో కలుపుతారనమాట. ఇది చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఈ కారప్పొడి ఇడ్లీ అయితే తిందాం. చాలా స్మూత్గా చాలా చాలా టెంప్టింగ్గా ఉంది ఇడ్లీ. చక్కగా ఇదంతా కూడా నెయ్యి, ఎంత స్మూత్గా కట్ అయిందో ఇడ్లీ చూసారు కదా బయట. ఇది ఇట్లా తినేసినా చాలా బాగుంటుంది. బట్ ఈ పెరుగు పచ్చళ్ళలో, అంటే పెరుగు ప్లస్ కొబ్బరి పచ్చళ్ళలో బాగా ముంచుకుని ఇంకా పెరుగు చట్నీలో తినేప్పటికీ ఇంకా కమ్మగా ఉంది.
కొబ్బరి చట్నీ అది కూడా బాగుంది. ఇదైతే కొత్తిమీర చట్నీ, స్వీట్ ఫ్లేవర్లో సూపర్. నిమ్మకాయ ఫేస్ ఫీలింగ్ చూసి అర్థమైపోయి ఉంటుంది. పులుపు, ఆ పులుపులో భలే మజా ఉంటుంది ఆ ఫీల్. అఫ్ కోర్స్ శనగ చట్నీ, మంచి పోపులు ఇవన్నీ వేసి చాలా బాగా తయారు చేశారు. ప్రతిదీ అదిరిపోయింది. ప్రతి చట్నీ కూడా ఒక్కొక్క రకమైన ఫ్లేవర్తో చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ కారపొడి లేకుండా ప్లెయిన్ ఇడ్లీని మన సాంబార్లో చాలాసేపు అలా వదిలేసి బాగా నానిన తర్వాత తింటే ఉంటుందండి. ఇక్కడ సాంబార్ మాత్రం చాలా చిక్కగా చాలా చక్కగా అదిరిపోయే టేస్ట్తో ఉంటుంది. పెరుగు చట్నీ చాలా స్పెషల్ అసలు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది, చాలా బాగుంటుంది, మంచి కమ్మగా, చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది కూడా. ఇప్పటికీ అరిటాకులో అలా సర్వ్ చేయడం మాత్రం చాలా బాగా నచ్చింది. ఒక మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ సాంబార్. ఈ శంకర్ విలాస్లో ఈ పొంగులు కూడా చాలా స్పెషల్ అంట. మంచి మిరియాలు ఇవన్నీ వేసి చాలా బాగా, అంటే చెన్నై స్టైల్లో ఈ పొంగులు కూడా చాలా బాగా స్పెషల్గా ఉంది. మంచి జీడిపప్పులు, పప్పులు, రకరకాల పప్పులు, శనగపప్పు, పెసరపప్పు, పచ్చిమిర్చి, ఈ తాలింపులు ఇవన్నీ వేసి మంచి నీట్గా భలేగా అసలు లైక్ చెన్నై స్టైల్ మొత్తం చాలా చాలా బాగుంది. అసలు పెసరట్టు చూస్తే మాత్రం పెసరట్టు ఉప్మా, లోపలంతా కూడా ఉప్మా ఉంటుంది. చాలా పెద్ద సైజులో ఈ పెసరట్టు అయితే ఉంది. ఒకసారి చూపిస్తాను లోపల ఉప్మా. ఉప్మా మంచి తాలింపు వేసిన ఉప్మా, దాని మీద మళ్ళీ కొత్త కొత్తిమీర, క్యారెట్, అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఇలా రకరకాల ఇంగ్రీడియంట్స్ వేసి అదిరిపోయే ఫ్లేవర్లో ఈ పెసరట్టు ఉప్మాని అయితే మాత్రం చాలా పెద్ద సైజులో శంకర్ విలాస్లో అందించారు. ఆగలేకపోతున్నాం ఇంకా. జస్ట్ నీట్గా ఈ ముక్క కట్ చేసి ఈ ఉప్మాతో ఫ్లేవర్తో పట్టుకుని దాని మీద కూడా నెయ్యి వేశారు. బా చాలా ప్యూర్గా ఉన్నాయి వీళ్ళ టిఫిన్స్. కొత్తిమీర చట్నీ కూడా చాలా స్పెషల్గా ఉందబ్బా. అసలు ఏ చట్నీని మిస్ అవ్వకుండా అన్ని చట్నీలు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
నిమ్మకాయ చట్నీ మాత్రం మంచి పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఇది నిమ్మకాయ దబ్బకాయ ఫీలింగ్ కూడా వస్తుంది. మరి I think నిమ్మకాయ అని చెప్పారు కానీ దబ్బకాయ ఏమో అని నా డౌట్. బట్ ఏదైనా పులుపు ఫ్లేవర్తో చాలా బాగుంది. ఓవరాల్గా ఈ శంకర్ విలాస్లో హైజీన్కి మార్కులు వేయచ్చు. అంటే అక్కడ నిలబడి తినడానికి చాలా సౌలభ్యంగా ఉంటుంది. లేదు పక్కనే చిన్న హట్లా వేశారు, ఇది ఫ్యామిలీ రూమ్ అని. ఫ్యామిలీస్ ఎవరైనా వస్తే, అదే లేడీస్ ఎవరైనా వస్తే కూర్చుని సౌలభ్యంగా తినడానికి వీలుగా ఇక్కడ ఒక ఫ్యామిలీ రూమ్ ఉంది. చాలా ఒక సింపుల్ హట్ వేశారు, చాలా ప్లెజెంట్గా. ప్రజెంట్ అయితే ఆ హట్లే కూర్చుని నేను తింటున్నాను. ఇక్కడ టిఫిన్కి ఈ యాంబియన్స్కి నిజంగా పర్ఫెక్ట్ సెట్ అనమాట. ఇలాంటి యాంబియన్స్లో కూర్చుని, మంచి యాంబియన్స్లో, ఇంత హైజీన్ యాంబియన్స్లో కూర్చుని ఇంత హైజీన్ టిఫిన్స్, మంచి టేస్టీ టిఫిన్స్ తింటుంటే మాత్రం ఆ ఫీల్ చాలా బాగుంటుంది. ఈ శంకర్ విలాస్ గురించి మీకు ఇంతకుముందే తెలిస్తే కనుక దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నాకైతే మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది ఓవరాల్గా తణుకులో ఉన్నటువంటి శ్రీ శంకర్ విలాస్ కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.